నమస్కారం, welcome to VS news. కూలీల ఆటోకు చలాన్. బస్ ఛార్జీల కోసం కూలీలకు 200 రూపాయలు సహాయం చేసిన ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గల శ్రీపురం చౌరస్తాలో drunk and drive, number plate లేని వాహనాలు, మైనర్ డ్రైవింగ్ వాహనాలను తనిఖీ చేసిన ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్. తనిఖీల్లో భాగంగా అటుగా వస్తున్న కూలీల ఆటోను తనిఖీ చేయగా అందులో పరిమితి 6 మాత్రమే, కానీ పరిమితికి మించి 19 మంది కూలీలు అధికంగా ఉన్నట్లు గుర్తించిన ఎస్ఐ ఆటోకు చలాన్ వేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. మానవత్వంతో కూలీలకు బస్ ఛార్జీల కోసం 200 రూపాయలు ఇచ్చి మానవత్వం చాటుకున్నారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని, అలాగే వాహనాలు ఇచ్చిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్తే అండి, నేను కళ్యాణ్ ఆర్ఎస్ఐ. ఇప్పుడు ప్రజెంట్ నాగర్కర్నూల్కు traffic police station SP sir గారు ఏర్పాటు చేసి దానికి నూతన ఇన్ఛార్జిగా నన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నాగర్కర్నూలు నూతనంగా ఏర్పడిన జిల్లా కాబట్టి రాను రాను ఇందులో వాహనాల రద్దీ పెరుగుతుంది. జనాలకు పబ్లిక్ కానీ ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండడం కోసము ఎస్పీ సార్ గారు 26వ తారీఖున కొత్తగా నాగర్కర్నూలు పోలీస్ స్టేషన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందులో 14 మంది స్ట్రెంత్నిచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాగర్కర్నూలులో ఉన్న ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయడం కోసం చేశారు. నాకు వచ్చిన తర్వాత మున్సిపల్ డిపార్ట్మెంట్ సహాయంతో వచ్చి మేము ఎంతో కృషి చేసి ఈ షాపులు ఏవైతున్నాయో వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళకి కేటాయించిన స్థలంలోకి వాళ్ళని జరపడం జరిగింది. నెక్స్ట్ మైనర్ల గురించి కానీ, వితౌట్ నెంబర్ ప్లేట్లు మరియు డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. తదేపగా కాలేజీలు కానీ, బస్ స్టాప్ల దగ్గర కానీ, డ్రైవర్లతో, ఆటో డ్రైవర్ల వాళ్ళ యూనియన్తో కానీ కంటిన్యూ చేస్తున్నాము. ఈ మన పత్రిక ద్వారా నేను తెలియజేయమని అనుకుంటే, ఎవరైతే మైనర్లు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళకు వాహనాలు ఇవ్వద్దని కోరుతున్నాము. ఒకసారి కాదు, రెండుసారి కాదు, చాలామందిని చూస్తున్నాము వాహనాలు మైనర్లకు ఇష్టారాజ్యంగా తిరుగుతున్నారు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది కలిగేది తన పేరెంట్స్కి అయితే కానీ మేము ఈ విధంగా చెప్పదలుచుకున్నాను. ఒకటి లేదా రెండు సార్లు చూస్తాము. తర్వాత కౌన్సిలింగ్ సెక్షన్ కండక్ట్ చేసిన తర్వాత మైనర్లకు అలానే వెహికల్ ఇచ్చిన ఒకలా వాళ్ళ తల్లిదండ్రులపై కేసు బుక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది గమనిస్తారు. నెక్స్ట్ ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారో పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఉరుకు చేసి ఇంటికి వెళ్ళే ముందర కొద్దిగా మద్యం సేవించి ఇంటికి వెళ్ళే ముందర అనుకోకుండా పడిపోవడం కానీ చేస్తున్నారు. అలా చేయకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు విశ్రమించిన తర్వాత ప్రశాంతంగా మద్యం సేవించి ఇంటి దగ్గరనే ఉండాలని కోరుతున్నాము. ఎవరు కానీ మద్యం సేవించి వాహనాలు నడపొద్దని. ఇంకో నాగర్ కర్నూలు మనకు నూతనంగా ఏర్పడిన జిల్లా కాబట్టి ఇక్కడ ఎవరైతే షాప్స్ వెండర్స్ వాళ్ళు అవుతున్నారో వాళ్ళు వాళ్ళకి కేటాయించిన జాగాలో ఉండడం వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకుండా, పార్కింగ్ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పార్కింగ్ చేసే వాహనాలు గిట్ట ఒక సీక్వెన్స్ ప్రకారం చేయాలని కోరుతున్నాము.
అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి కేటాయించిన సమయంలో మాత్రమే అన్లోడింగ్ చేసేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కోరుతున్నాము. ఆర్టీసీ బస్సు డిఎం సార్ వాళ్ళతో వచ్చి అందరితో మేము ప్రతి క్షణం ఇంటరాక్ట్ అవుతూనే ఉన్నాం. మా ఎస్పీ సార్ సూచనల మేరకు ఇంటరాక్ట్ అవుతూనే ఉన్నాం. వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. బస్సులు ఎక్కడ ఆపాలి, ప్లస్ వాహనాలు ఎక్కడ ఆపాలని ప్రతి ఒక్కరికి ఒక స్టాండ్, ఆటో యూనియన్ ప్రతి ఒక్కరికి ఒక స్టాండ్ క్రియేట్ చేయాలని ఇంటెన్షన్తో వచ్చి ఈ షాపులను వెనక్కి జరిపేసి వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ప్లేస్ని చూపించి ఆటోలను అక్కడ ఆపే విధంగా చేయాలని ప్రయత్నిస్తున్నాము. అందరికీ నా యొక్క ముఖ్య విన్నపం ఏమిటంటే ఎవరి వారి యొక్క రూల్స్ని వాళ్ళు రెగ్యులేట్ చేయకుండా వాళ్ళది పాటిస్తూ ఉంటే మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మేము వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది చేయకుండా అందరం ఒకరికొకరు సహకరించుకోవాలని తెలియజేస్తున్నాం. Thank you అండి.
ఇప్పుడు వరకు ఎంతమంది మైనర్ బాలికలకు కౌన్సిలింగ్ ఇచ్చారు సార్?
మనకు ప్రజెంట్ వచ్చేసి మన ఎస్పీ సార్ గారు మన ఇనాగ్రేషన్ దగ్గర ఫస్ట్ రోజే ఒక 200 మందికి మైనర్లకు plus drunk and drive without number place వాళ్ళకు తీసుకొచ్చి ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి మన యూనిట్ నాగర్కర్నూల్ హెడ్ క్వార్టర్ తీసుకొచ్చి 200 మంది దగ్గర అవేర్నెస్ కల్పించాడు. అదేవిధంగా ప్రతి శనివారం రోజు అవేర్నెస్ కల్పించే ప్రోగ్రాంలో నాగర్కర్నూల్ మొత్తం పోలీస్ స్టేషన్లో జరిగిన డీడీ కానీ అవేర్నెస్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి తీసుకొచ్చి ప్రత్యేకంగా మైనర్లకు వాళ్ళ తల్లిదండ్రులకు అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికీ మీ కాలేజీల దగ్గరికి వెళ్ళి ఆ మైనర్లు అయిన బట్టి వాళ్ళకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. నియర్ బై మనకు ఎస్పీ సార్ చెప్పిన విధంగా కానీ మన లెక్కల పరంగా కానీ కేవలం నాగర్ కర్నూలు జిల్లాలో 200 మంది మరణిస్తే సంవత్సరానికి అందులో 170 మంది యాక్సిడెంట్లనే మరణిస్తున్నారు. కేవలం 30 మంది మాత్రమే మరణాలకు వేరే కారణాలు ఉంటున్నాయి. రోడ్డు యాక్సిడెంట్లను చాలా 80% వరకు రోడ్డు యాక్సిడెంట్ల వల్లనే మరణిస్తున్నారు. కాబట్టి రోడ్డు యాక్సిడెంట్లను తగ్గించడానికి ముఖ్య ఉద్దేశంతో ట్రాఫిక్ వింగ్ని ఏర్పాటు చేసి చేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పటి వరకు మైనర్ల పైన ఎంతమంది పైన కేసులు అయినాయి?
ఇప్పటికి మేము వచ్చిన దగ్గర నుంచి మైనర్ల మీద ముగ్గురు మీద కేసు చేసాం. ఆ ముగ్గురు బండ్లు పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ తల్లిదండ్రులను పిలిచేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేసి వాళ్ళను శనివారం దగ్గర ఉంచేసి హోల్డ్ చేసి ఈ రోజు కూడా మార్నింగ్ కౌన్సిలింగ్ ఇచ్చేసి పంపించాము. నెక్స్ట్ ఈ వారానికి సంబంధించి నెక్స్ట్ వారంలో ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ సంబంధించిన మైనర్ ఏవైతే కేసులు అవుతున్నాయో వాళ్ళందరినీ తీసుకొచ్చి గిట్ట వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చిన. ముఖ్యంగా ఒక 3 రోజుల క్రితం మేము బస్ స్టాప్లో డిఎం గారు మాకు కోరడం జరిగింది. బస్ స్టాప్లో మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసాము. బస్ స్టాప్లో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి కాలేజీ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టానుసారంగా బస్ స్టాప్లో బండ్లు తీసుకొని రావడం, అలాంటి బైకులు మేము మినిమం ఒక 10 నుంచి 15 బండ్లను తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేసి వాళ్ళ పేరెంట్స్ వచ్చిన దగ్గర వాళ్ళ బండ్లు ఇవ్వకుండా వాళ్ళకి అవేర్నెస్ కల్పించామండి. Thank you అండి.